యాదగిరి గారు. సో ముందుగా మల్లెపాక యాదగిరి గారితో మాట్లాడదాం. యాదగిరి గారు,
సార్ స్ట్రైటా
ఓకేనా? యాదగిరి గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
ఓకే. కేసీఆర్ గారు రేపు అసెంబ్లీకి వస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు మొత్తానికి? మరి ఇంతకాలం అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన సీఎం సీట్లో కూర్చున్నారు, హౌస్ ఆఫ్ the హెడ్గా ఉండేవారు. ఇప్పుడు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కూర్చునే సన్నివేశం కోసం మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చాలాసార్లు మీరు అసెంబ్లీకి రావాలి, మీ అనుభవాలు మరి రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించాలి, మీ అనుభవాలు మాకు అవసరము, అభివృద్ధి జరగడంలో మీ పాత్ర మీరు పోషించాలని పిలుస్తున్నారు. అదే క్రమంలో మరి బహిరంగ సభల్లో ఆయనను మరి తిట్ల దండకం అందుకుంటున్నారు. ఈ అంశాలన్నీ ఎట్లా చూస్తారు, మీరు ఏం చెప్తారు బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న వారికి 99 TV ప్రేక్షకులు నమస్తే. ఇప్పుడు రేపు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారంటేనే వాస్తవానికి 2026లో పెడితే గవర్నర్ ప్రసంగం ఉంటుంది కాబట్టి దాన్ని 2 రోజుల ముందే కుదింపి గవర్నర్ ప్రసంగం లేకుండా జాగ్రత్త తీసుకోవడం కోసం ప్రభుత్వం ఒక ఆలోచన తీసుకుంది. కానీ అదే విధంగా కేసీఆర్ గారు వస్తున్నారా అని అంటే తప్పకుండా వచ్చే అవసరం ఉంటే తప్పకుండా వస్తారు. వస్తారా? వస్తేనే మీరు అసెంబ్లీకి పెడతారా? ఇప్పుడు మీకు ఇచ్చిన, మీకు కావాల్సింది మీ ప్రభుత్వం ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలను అమలు పరచాలి. కానీ కేసీఆర్ గారు వస్తున్నారా, కేసీఆర్ గారు వస్తేనే మేము అసెంబ్లీ నడిపిస్తాము, కేసీఆర్ గారు వస్తేనే మేము సంక్షేమ పథకాలు ఇస్తాము అని అంటే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి అన్యాయం జరిగినప్పుడు తప్పకుండా కేసీఆర్ గారు వస్తారు. కేసీఆర్ గారు వచ్చినప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది. కానీ కేసీఆర్ గారు వస్తారు, పాలమూరుకు అన్యాయం జరుగుతుంటే కేసీఆర్ గారు వచ్చి అడిగేంత వరకు మీకు సోయి లేదా? మీకు తెలియదా? ప్రభుత్వానికి తెలియదా? ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మంత్రులకు తెలియదా? ఎమ్మెల్యేలకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియదా? ఆంధ్రాకు మన నీళ్లు ఎంత దోసుకపోతున్నారు, ఏం జరుగుతుందో? పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు అధికారంలోకి రాగానే కాలువలు రద్దు, టెండర్లు ఎందుకు రద్దు చేసారు? 2 ఏళ్ళు ఎక్కడికక్కడ నిర్మాణాలు ఎందుకు ఆగిపోతున్నాయి? ఇప్పుడు కుటాయింపుల్లో సగానికి కోత ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు వాళ్ళు ఈ 2 సంవత్సరాల నుంచి పూర్తిగా ఒకవేళ ఆ పనులే పూర్తి చేసి ఉంటే ఈ రోజు నీటి మనం నిల్వ ఉంచే అవకాశం ఉంటుండే. శ్రీశైలం నుంచి నీటిని కొల్లగొట్టుకొని ఆంధ్రాకు తీసుకుపోతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? 200 టీఎంసీలు తరలించి పెన్నా బేసిన్ లో నిల్వ ఉంచినా కూడా ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? మరి కేసీఆర్ గారు వచ్చి మిమ్మల్ని ప్రశ్నించేంత వరకు మీరు అదే విధంగా ఉంటారా? ఇదేనా మీ సమాధానం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వానికి? రంగారెడ్డి జిల్లా మీకు మీరు పాలమూరు, నేను నోరు తెరిస్తే నేను పాలమూరు బిడ్డను నేను అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు పాలమూరుకి అన్యాయం జరుగుతుంది ఏం చేస్తున్నారు? కృష్ణా బేసిన్ నుంచి 1000 టీఎంసీల వరకు నీళ్లు వచ్చినా కూడా 66.34 నిష్పత్తిలో ఏపీ 690 టీఎంసీలు, తెలంగాణకు 332 టీఎంసీలు వాడుకోవాలి. ఏపీ ఇప్పటికే 630 టీఎంసీలు 62% కోటా వినియోగించుకున్నది. కానీ తెలంగాణ వాడుకున్నది 120 టీఎంసీలే, అంటే కోటాలో 18% మాత్రమే. ఇంకా 212 టీఎంసీలు వినియోగంలో రాకుండా వినియోగించుకోకుండా మిగిలే ఉన్నాయి. పాలమూరు రంగారెడ్డి జిల్లా పాలమూరు రంగారెడ్డి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆపింది? 40 నుంచి 50% 50 టీఎంసీలు తెలంగాణ వాడుకోగలిగే అవకాశం ఉన్నా కూడా ఎందుకు వాడుకుంటలేదు? అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మెప్పు కోసం మాత్రమే తెలంగాణ ప్రాజెక్టులను, తెలంగాణ నీళ్లను దోచి పెట్టడం కోసమే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ నీటి వాటాలను కాపాడుకోవడం కోసం, ఆంధ్రప్రదేశ్ జలదోపిడీ చేస్తుంటే కాపాడడం కోసం మాత్రం కాదు. మరి ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా చేస్తుంటే మరి అందులో ఆయన క్యాబినెట్ లో ఉన్న మంత్రులకు ఎందుకు తెలుసలేదు? అందులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఎందుకు తెలుసలేదు? ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? కేవలం వాళ్ళకి కావాల్సింది kcr గారు వస్తున్నారా, అసెంబ్లీకి వస్తేనే మేము మాట్లాడతాము. అరే kcr గారు ఒక గొప్ప నాయకుడు. తెలంగాణకు అన్యాయం జరిగినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలలో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్ర పెత్తందారుల దోపిడీని తట్టుకోలేక తెలంగాణ రాష్ట్రంలో తన పార్టీని, పదవులను త్యాగం చేసి, రాజీనామా చేసి, తెలంగాణ ఉద్యమ పార్టీని ఏర్పాటు చేసి, తెలంగాణ 10 సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, ఆ తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి, పాలమూరు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి పనులను పూర్తి చేసి ఒక 90% పనులు అయిపోయినాక 10% పనులు పెండింగ్ లో ఉండగా ఈ లోపల ప్రభుత్వం ఏర్పడి ఆ పనులను అక్కడ పెండింగ్ లో పెడితే ఈ రోజు kcr గారి నుంచి మాట్లాడే అర్హత కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు లేదు, మాట్లాడే అవసరం కూడా లేదు. ఎందుకంటే కేవలం ఎందుకు ఏం జరుగుతుంది, kcr గారు వస్తున్నారా, kcr గారు వస్తున్నారా, మీరు ఎలక్షన్లలో మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇవే ఉన్నాయా? రేపు మేము ప్రభుత్వం ఏర్పడుతుంది, kcr గారు అసెంబ్లీకి వస్తేనే మేము సంక్షేమ పథకాలు ఇస్తాము, పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మళ్ళీ పూర్తి చేస్తాము అని చెప్పిరా మీరేమన్నా? మీరు చెప్పింది, మీరు ఇచ్చిన అబద్ధపు హామీలు, సంక్షేమ పథకాలు మీరు ఏమి ఇచ్చిర్రో అవి అమలు పరచండి. kcr గారు వస్తే అన్యాయం జరిగినప్పుడు తప్పకుండా వస్తాడు, మిమ్మల్ని ఎండగడతాడు. మీ చిత్తశుద్ధి ఏంది, తెలంగాణకు జరుగుతున్న అన్యాయం మీద ఒక్కసారి 2 సంవత్సరాలు ఒక్కసారి ప్రెస్ మీట్ పెడితేనే మీరు ఒక్క గంటలో 8 గంటలలో 8 మంది మంత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టి దాడి చేపించిండు. ముఖ్యమంత్రి గారు స్వయంగా చిట్చాట్ చేసిండు. ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడితేనే. రేపు అసెంబ్లీకి వస్తే ఇంకా మీరు ఏ విధంగా తట్టుకోలేరు, మిమ్మల్ని ఏ విధంగా ఎండగా.